జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకోవడం గర్వంగా ఉంది. అవార్డు గ్రహీతలు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకోవడం గర్వంగా ఉందని అవార్డు గ్రహీతలు పేర్కొన్నారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు వాల్మీకిపురం మండలం కొత్తమంచూరు జెడ్పీ ఉన్నత పాఠశాల హెచ్ఎం వి ప్రకాష్ మరియు కలికిరి మండలానికి చెందిన ఆరుగురు ఉపాధ్యాయులు, కలికిరి మెయిన్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు ఎం మురాద్ షావలి, చింతమాకలపల్లి ఎంపీపీ స్కూల్ ఎస్జిటి ఉపాధ్యాయురాలు డి భారతి, ఎంపీపీఎస్ మహల్ ఉర్దూ ఉన్నత పాఠశాల ఎస్జిటి ఉపాధ్యాయుడు ఎస్ ఇజాజ్ అహ్మద్, బొమ్మరవారపల్లి ఎంపీపీఎస్ ఎస్జిటి ఉపాధ్యాయురాలు ఎన్ షరిత, మురేవండ్లపల్లి ఎంపీపీఎస్ ఎస్జిటి ఉపాధ్యాయురాలు B Suguna, Medukurthi ZP high school ఉపాధ్యాయుడు కె సుబ్బారెడ్డి ఎంపికయ్యారు. వీరిని శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో కలెక్టరేట్లో రాష్ట్ర రవాణా మరియు క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు కలెక్టర్ శ్రీధర్ చామకూరి చేతుల మీదుగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందజేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకున్న ఉపాధ్యాయులను పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు.